నువ్వు నా రాంప్రసాద్ అన్న.
నిలబడన్నా ఫ్రీగా.
ఉండు, ఉండు, దగ్గర పోవద్దు.
देखो।
చలో, చలో, చలో.
అడ్డం చూడొద్దు నా.
ఫోటో కన్నా. ఎవరో సైడ్ వేసేసి ఇట్లా వచ్చేయండి.
వచ్చేయండి.
చాలా.
సావా. ఇటు చూడు బావా.
నా దొరుకుకోండి, నాకు వెడల్పుగా ఉంది.
ఏ బ్రాండ్ చూడండి బావా, ఇటు చూడు.
జోహార్ బాబు జగజ్జీవనరావు! జోహార్ బాబు జగజ్జీవనరావు!
సాధిద్దాం, సాధిద్దాం.
జగజ్జీవన్ రావు ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
బాబు జగజ్జీవన్ రావు గారి ఆశయాలు సాధిద్దాం.
జోహార్ బాబు జగజీవన్ రావు.
కదిరి పట్టణం నందు కదిరి వైఎస్ఆర్సీపీ పట్టణాధ్యక్షుడు బాబ్జాన్ గారి అధ్యక్షతన కదిరి పట్టణం నందు బాబు జగజ్జీవనరావు గారి 117వ వర్ధంతి జరుపుకుంటున్నాం. సారీ, జయంతి జరుపుకుంటున్నాం. ఈ జయంతి జరుపుకుంటున్నాం. కానీ బాబు జగజ్జీవనరావు గారు మే నెల 5వ తేదీ 1908లో జన్మించారు. అలాగే 50 సంవత్సరాలు తన రాజకీయాల్లో పోరాడి 40 సంవత్సరాలు ఎన్నో కేంద్ర పదవులు అనుభవించి ఉపరాష్ట్ర పదవి కూడా అనుభవించాడు. అలాగే ఫస్ట్ టైం 1931లో బీహార్లో మొట్టమొదటిగా ఎమ్మెల్యేగా గెలిచాడు. అప్పటి నుండి తర్వాత తను మన కాంగ్రెస్ పార్టీతో విభేదాలు వచ్చిన తర్వాత సొంతంగా పార్టీ పెట్టి 17 మంది ఎమ్మెల్యేలు గెలిపించుకున్న తర్వాత అప్పుడు తన పార్టీను మరి జనతాదళ్ పార్టీలో విలీనం చేయడం జరిగింది. అలాగే దళితులకు, బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సేవలు చేసిన మహనీయుడు బాబు జగజ్జీవనరావు గారు. ఆయన ఆశలు కొనసాగిస్తామని చెప్పి కోరుకుంటూ, అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా దళితుల కోసం, ఎస్సీ ఎస్టీల కోసం ఖచ్చితంగా అన్ని ప్రయత్నాలు చేస్తూనే ఇప్పుడు ఈరోజు కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు మంత్రి పదవులేమి, ఉప మంత్రి పదవులేమి, అన్ని వర్గాలకి సమానంగా కుల మతాలు చూడకుండా అన్ని వర్గాలకు సమాన భాగస్వామ్యం చేసిన ఘనత ఘనకార్యం అంతా జగన్మోహన్ రెడ్డిది ఉంటుంది. అలాగే ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ఈరోజు గౌరవ మాజీ ఉప ప్రధానమంత్రి అయినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా మన కదిరి నియోజకవర్గంలో కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నందు మన సమన్వయకర్త బిఎస్ మక్బూల్ గారి ఆధ్వర్యంలో మన కదిరి పట్టణ అధ్యక్షులు బాబ్జాన్ గారి అధ్యక్షతన బాబు జగ్జీవన్ రామ్ గారికి జయంతి నివాళులు అర్పించడం జరిగింది.
ఏంది ఏం చేయాలి నీకు? పూల దండ వేసేంత వరకు మాట్లాడవా?
బడుగు బలహీన వర్గ ప్రజల కోసం తన పోరాటం చేసి భారతదేశానికి ఉప ప్రధానమంత్రిగా పనిచేసి సామాజిక న్యాయం చేయాలన్న ఉద్దేశంతో పనిచేసిన బాబు జగ్జీవన్ రామ్ గారిని స్మరించుకుంటూ ఆయన ఆశయాల కోసం మనమంతా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
निकालता हूँ, फोन निकाले जो।